ఈ రోజుల్లో బంధుత్వాలు అనేది, ఏ రిలేషన్ అనేది డబ్బు మీదే ఆధారపడి ఉంది. అంటే మనీ. ప్రతి ఒక్కరికి కావాల్సింది మనీనే. మనీ లేకపోతే మనం ముందుకెళ్ళలేము. మనీ లేకపోతే ఏ పని చేయలేము. ఎందుకంటే మనం ఏ పని స్టార్ట్ చేసినా మనం దానికి పైసలు పెట్టాల్సిందే. సో రిలేషన్ కూడా అలానే ఉంది. మన దగ్గర మన దగ్గర మనీ ఉంటే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అదే మన దగ్గర పైసలు లేకపోతే మనల్ని పట్టే పట్టించుకోరు. ఇది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు మన దగ్గర ఒక కారు, ఒక బంగ్లా, ఇంకా ఒంటి నిండా నగలు ఉన్నాయనుకోండి, నువ్వు నువ్వు ఎక్కడికి వెళ్ళినా అమ్మ అని పలకరిస్తారు. అదే నీ దగ్గర ఏమీ లేకపోతే నువ్వు కనిపిస్తున్నా పక్క తప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఈ రోజుల్లో డబ్బుతోనే రిలేషన్ మొదలవుతుంది. ఇంతకు ముందు రోజుల్లో అలా లేదు. అంటే నా చిన్నప్పటి రోజుల్లో నేను చెప్తున్నాను. అప్పుడు ఫోన్లు కూడా లేవు. ఫోన్ లేనప్పుడు ఎలా వచ్చేవాళ్ళంటే, మన ఇంటికి వచ్చి మనల్ని కలిసి మనతో ఒక రోజు స్పెండ్ చేసి వెళ్ళేటప్పుడు వాళ్ళతో ఉండే సంతోషం ఇప్పుడు అది లేదు. ఎందుకంటే మెయిన్ మొబైల్స్ వల్ల కూడా మన రిలేషన్ పోతుంది. నేను చెప్పింది కరెక్టేనా?